ysr cheyuthaకు సంబంధించి 2023-24లో భాగంగా ysr cheyuthaకు సంబంధించి బెనిఫిషరీ అవుట్ రీచ్ సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనమాట. డిస్టిక్ వైజ్ జిల్లాల వారీగా మనకి ఇక్కడ ఈకేవైసీ ఎంత శాతం పూర్తయిందో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ysr cheyuthaకు సంబంధించి డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అయితే పూర్తి చేసుకోవాలి. ఇక్కడ మీరు జిల్లాల వారీగా చేసుకున్నట్లయితే మొత్తం 100% కంప్లీట్ అవ్వాలన్నమాట. ఇది 100% కంప్లీట్ అయిన తర్వాత వారికి నిధులు అయితే విడుదల చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ అయితే వేసుకుంటారన్నమాట వాలంటీర్లు అయితే మీ ఇంటికి వచ్చి. సో జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎన్ని జిల్లాల్లో ఎంత పర్సంటేజ్ అయ్యింది ఏంటి అనేది మనం చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్గాన. ఇవన్నీ కూడా జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత పర్సంటేజ్ అయిందో ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే అత్యధికంగా 30% దగ్గర దగ్గర 30%తో కొన్ని జిల్లాలు అయితే ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే 21% అయింది. మొత్తంగా 100% ఈకేవైసీ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఈ ysr cheyutha పథకానికి సంబంధించి నిధులైతే మహిళల ఖాతాలకు అయితే సీఎం జగన్ గారు విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ysr cheyuthaకు సంబంధించి latest update. అలాగే పథకానికి సంబంధించి latest updates అందిస్తూనే ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
వద్దా వద్దా? అది ఎక్కడ పోయిందిలే. అది మళ్ళీ ఎక్కడ పోయిందో లేదు. అది ఎక్కడ పోయిందో లేదమ్మా. అది ఎక్కడ పోయిందో లేదమ్మాయి. అది ఎక్కడ పోయిందో లేదమ్మాయి.